పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, బంగాళదుంపలు, పచ్చిమిరపకాయలు, చేమదుంపలు, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు.
ఉల్లిపాయలు ఎలాగండి?
600.
50 రూపాయలు.
ఎందుకమ్మా ఈ రేటు దేనికి?
యూట్యూబ్లో ఎట్టున్నాకండి. టమాటాలు అర కేజీ అండి. అర కేజీ ఎలాగండి టమాటాలు?
20.
వంకాయలు అర కేజీ అండి. క్యారెట్ లేదండి.
క్యారెట్ లేదమ్మా. ఇంకా పచ్చిమిర్చి, చేమ, బంగాళదుంప.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఒక పక్క అయితే పప్పు పొంగుతుంది, మరో పక్క అయితే ఎసరు మరుగుతుంది అనమాట. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. నిన్నటి నుంచి వాళ్ళకి ఎగ్జామ్స్ అనమాట. నిన్న వీడియో తీయలేదు, మొన్న తీయలేదు, ఈరోజు అయితే తీస్తున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, హైప్ కూడా చేయండి. హైప్ చేస్తే కొంచెం రీచ్ ఉంటుందంట కదా, హైప్ అయితే ఇవ్వండి వీడియోకి. ఇందాక కూరగాయలు అయితే ఇచ్చుకున్నాను కదా, కూరగాయలు ఏమేమి ఇచ్చుకున్నానో అన్నీ సదురుతాను ఈ కాడి నుంచి. వాతావరణం చూడండి డల్గా ఉంది. ఇంకోండి ఫ్రెండ్స్, ఇందాక ఇచ్చుకున్న కూరగాయలు అనమాట ఇవి. అమ్మ బరువుగా ఉంది. మొత్తం 150 రూపాయలు అయ్యింది. అయిపోయినాయి అన్నీ. ఇప్పుడు సదురుతాను ఇవన్నీ. కింద పంపేద్దాం, అన్నీ సదురుతాను. ఇవి అయితే పాత ఉల్లిపాయలు, బెండకాయలని ఎక్కడ దాకా పారిపోనియో. మొత్తం అన్నీ సదిరేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, వంకాయలుని, బంగాళదుంపలు ఓ దుంప వండిచ్చాను. 2 వంకాయలు వేస్తాను, మూడింతలు ఇది ఒకటి అందులో పడిచేద్దాం. ఇంకా బెండకాయలు కూడా ఉన్నాయి. ఇవన్నీ వేసి వంకాయ, బంగాళదుంప, ఇంకా బెండకాయలు కూడా వేసి sambar కింద చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది sambar చేసి, ములక్కాడ అయితే లేదైతే sambar చేస్తున్నాను. పప్పు అయితే ఉడికిపోయింది, అన్నం కూడా ఉడుకుతుంది. అసలు బియ్యం వేసేసాను. అప్పుడు sambar కి ప్రిపేర్ చేస్తాను అనమాట.
పప్పు అయితే ఉడికింది. పప్పు మెత్తగా రుబ్బేసి సాంబార్కి తయారు చేస్తాను. పప్పు అయితే రుబ్బేసాను. సాంబార్లో కావాల్సినవన్నీ ముందుగా కోసేస్తాను. ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు, ఒకటి ఎత్తే సరిపోతుంది, చిన్నవి ఎందుకు లేస్తాం. బెండకాయలు అన్నీ కోసేసి వస్తాను. అసలు పప్పు టమాటా వండుదాం అనుకున్నాను కొనేటప్పుడు, పక్కన sambar పొడి ప్యాకెట్ కనిపించిన వెంటనే ఇంకా sambar కాసి చాలా అవుతుంది కదా, sambar కాసుకోవచ్చు అని sambar పొడి ప్యాకెట్ తెచ్చాను అనమాట. ఇవన్నీ ఎలా ఉన్నాయి కదా కూరగాయలు అని. వంకాయలు ఇంకా సాంబార్లో కావాల్సినవన్నీ కోసేసాను. క్యారెట్, చిలకడ దుంప, బంగాళదుంప, టమాటా, బెండకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఉప్పు, కారం, పసుపు వేసేసాను ఆల్రెడీ. మరిగినప్పుడు మాత్రం sambar పొడి వేస్తాను. మరుగుతుంది sambar. మరిగేటప్పుడు వేస్తానని చెప్పాను కదా sambar పౌడర్. ఇదిగోండి, ఎంటీఆర్ sambar పౌడర్ అనమాట. ఆల్రెడీ చింపేసి ఉండిచ్చాను.
5 రూపాయల ప్యాకెట్. అబ్బా, sambar పౌడర్ వేసిన వెంటనే స్మెల్ మారింది, భలే వాసన వస్తుంది. స్మెల్ పోకుండా మూత వేసేసి ఇంకొక 5 నిమిషాలు మరగనిద్దాం. sambar అయితే వేరే గిన్నెలోకి తీసేసాను, బాగా మరిగింది. సాయంత్రానికి కూడా ఇంక ఇదే చారులోకి సాంబార్లోకి కావాల్సిన తాలింపు ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర వేసాను. ఇవన్నీ తీసినప్పుడు కరివేపాకు కడగడం మర్చిపోయాను. ఇంటికి కాలిపోతుంది. sambar తాలింపు పెట్టడం అయితే అయ్యింది. అదిగోండి ఫ్రెండ్స్, <coughs> బాబాయ్ sambar రెడీ అయింది.
వంట అయింది. కొన్ని గిన్నెలు ఉంటే అవన్నీ కడిగేసాను. ఇంకో సంచి రెడీ చేశాను అనమాట. మొన్న మిరగాయలన్నీ వేపి ఆరబెట్టాను కదా ఫ్రెండ్స్. కారం మిల్లు కాడికి వెళ్తున్నాను. మా ఊర్లోనే ఉంది కారం మిల్లు. అక్కడ వెళ్ళి కారం ఆడించి తెస్తానమాట. ఇంటికి తాళం కూడా వేసేసాను. ఇదిగోండి.
మా రావేశ్వరం పెట్టి ఆ కుక్క
మనం చీకటిపేటలో ఉన్నప్పుడు ఉండేది కదా ఇది. అదేనిది
అదే ఎలా పిక్కుపోయిందో చూడు పాపం. దా దా గుర్తుపడేసింది. అయ్యి దా ఎలా ఉంది?
దా
అమ్మ బిస్కెట్ ప్యాకెట్ కొంటుందా? దా దా అయ్యి మన ఇదిలో కట్టుకుపోతాము దీన్ని.
కొందాం, ఇంకో డబ్బులు ఉన్నాయి కదా. వెనకాల వచ్చేస్తుంది.
కూరకొచ్చేది. దా దా అటు అటు దా. ఇది చాలా వీడియోల్లో కనబడ్డది. దా
అదేనా కారం మిల్లు?
రావడానికి వెళ్ళిపోతుంది.
ఆ వాసన కూడా వస్తుందమ్మా కారం మిల్లు. అదే ఫస్ట్ టైం వెళ్తున్నాం ఫ్రెండ్స్, మాకు అంతగా తెలీదు. స్మెల్ చూసి వెళ్ళిపోతున్నాం మేము కారం మిల్లు కాడికి. ఇలా వెళ్తే వెంకటాపురం వస్తుంది అనమాట.
ఈ కారం వెళ్ళి వాసన చూస్తుంటేనే గుమగుమలాడిపోతుంది.
ఏ కేజీన్నర వచ్చింది ఇది. ఎంత?
కేజీన్నర
అర కేజీ అంటున్నారు. అర కేజీ చాలా నీకు? కేజీ తీసేసుకోనా?
మొత్తం
మరే
ఎంతండి?
70. కేజీన్నర వస్తాయమ్మా.
కేజీనారండి.
కేజీ మిరగడా
ఆ సామానాలతో కల్పించుకున్నాండి. అర కేజీ తీసుకున్నారండి.
కేజీన్నర బాగా వద్దు.
అంటే సంచి ఏదో 200 తీసాను, కేజీన్నర వద్దు నీకు. పెట్టుకోరా బాయ్, పెట్టుకో. మూత పెట్టు. పెట్టుకో, వచ్చేస్తాను పెట్టుకో.
మిషనరీ ఇదిగోండి ఫ్రెండ్స్. స్కూల్లో అలసిపోయి వచ్చి మళ్ళీ నాతో వచ్చేసావమ్మా.
కేజీన్నర.
కేజీన్నర వచ్చిందండి. ఏమ్మా అంత షాకయ్యా? నేనే ఇట్టాను అక్కడ, మరి తాళం వేస్తాను నేను. నువ్వు వచ్చేటప్పటికి ఇంక తాళం తీపుద్దికి వారేసిన బ్యాగ్. కారం ఆడించుకొచ్చాం ఫ్రెండ్స్. తాళమా తీస్తాం. కారం అయితే ఆడించుకొచ్చేసాం ఫ్రెండ్స్. ఇందులోనేమో ఒక పొట్లం వదిలేసాను కదా వేపేటప్పుడు, వెల్లుల్లిపాయలు శుభ్రంగా తీసి చితక్కొట్టి అందులో కలపాలి కారంలోని. ఇంక రేపు కలుపుతాను. కలిపిన వెంటనే మళ్ళీ ఎండలో పెడదాం అనేసి ఇంక ఇప్పుడు కలపట్లేదు. ఇంకా తూలిపేసేస్తుంది ఏటమ్మా, శుభ్రంగా కడుక్కో. ఆకలేసేస్తుందంట పాపకి. sambar కాసాను అమ్మ, అంట్లో ఆకలి ఇంక ఎక్కువయింది. అలా అన్నీ రాలేదు ఇంకా, ఇద్దరికి కలిపి పెడదామంటే. మీ డాడీ వచ్చి మళ్ళీ వెళ్ళాడమ్మ పనిలోకి.
ఇటు మళ్ళీనా?
అమ్మమ్మళ్ళు ఫారం కాడ మేత బత్తాలు వచ్చినాయంటే దింపనాకి వెళ్ళారు. బంగాళదుంప ముక్కలు కూడా వేసాం. అదిగో
వెళ్తురు కూడా వేస్తుంది అన్నం సరిగ్గా కనబడుతుంది.
ఇంకా మళ్ళీ పని ఉందని కంగారు కంగారుగా తినేసి వెళ్ళారనమాట ఫ్రెండ్స్. అందుకే వీడియో తీయలేదు ఇంకా ఆయన్ని.
అంత కంగారుగా తింటే గొంతు గడ్డ పడద్దేమో.
మరి ఏం చేస్తారు మరి, పని కదమ్మా. తిన్ను. ఈరోజు sambar టేస్ట్ చెప్పాల్సింది నువ్వే. మేము తినేసాం, వీడియో తీయలేదు ఇంకప్పుడు. దోమలు వచ్చేస్తున్నాయి చందలాడుతులేదు. ఈరోజు బల్లో ఏముండారు?
పులిహోర, పచ్చడి, గుడ్డు.
చిక్కి
చూడు.
తాగావా చూడజావా? తాగితే మంచిదమ్మా.
నచ్చింది నాకు.
ములక్కాడ తప్ప అన్నీ వేసాను కదమ్మా.
బాబాయ్.
అనపకాయ ముక్కలు ఒకటివే భలేగా ఉందిలే sambar అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఆగో బంగాళదుంప
నువ్వు కూడా చెప్పు. మీరు తింటారని వేసానమ్మ బంగాళదుంపని.
ఒకటి వేసావు,
అందులో ఉంటాయి ఇంకా మరి.
బాగుంది.
పాప అయితే భోంచేస్తుంది ఫ్రెండ్స్. బాబు అయితే ఇంకా రాలేదు స్కూల్ నుంచి. బాబు వచ్చిన తర్వాత వాడికి కూడా sambar అన్న పెడతాను. ఇది ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీడియోకి అయితే హైప్ ఇవ్వండి. హైప్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Thank you all.